హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై వీరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సతీష్ బైరెడ్డి విరచిత అంశంగా మార్చి 8 ఉత్సవం కాదు మహోజ్వల పోరాట ఘట్టం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మార్చి 8 ఉత్సవం కాదు మహోజ్వల పోరాట ఘట్టం అది. సతీష్ బైరెడ్డి విరచిత ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ఏదైనా చారిత్రక సన్నివేశాన్ని, పోరాట స్ఫూర్తిని, చైతన్యాన్ని, విముక్తి పథాన్ని చూపించే శక్తి ఉన్న ఏ సందర్భాన్నైనా వక్రీకరించి బలహీనపరిచి తమ ప్రయోజనాలకు, తాము రక్షణగా నిలబడ్డ వారి ప్రయోజనాలకు విఘాతం కలగకుండా చూసుకుంటారు పాలకులు. సరిగ్గా మార్చి 8ని కూడా అలాగే మార్చివేశారు. అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినాన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని ఆర్భాటం చేస్తున్నారు. కార్పొరేట్స్, ఆస్తిపర వర్గాల మహిళలు, ఉన్నతోద్యోగ స్థానంలో ఉన్నవాళ్ళు, అధికార పీఠాల్లో వారందరికీ ఇది ఏనాడో ఉత్సవమైంది. న్యూ ఇయర్ లాగానో వాలంటైన్స్ డే లాగానో మార్చివేసి కేక్ కట్ చేయడానికి, అభినందనలు చెప్పుకోవడానికి పార్టీలు చేసుకునే స్థాయికి దిగజార్చారు. ఫ్యాషన్ పెరేడ్లు, వంటల పోటీలు, ముగ్గుల పోటీలను నిర్వహించి స్త్రీని దేవత అని, భూదేవంత సహనశీలి అని కుటుంబ బరువును, బయటి భారాన్ని నెత్తిన వేస్తున్నారు. ఇక ఏదైనా ప్రజా ఉద్యమ చరిత్రను మరుగుపరచాలన్నా, దాని స్ఫూర్తిని చంపేయాలన్నా దాన్ని ఉత్సవంగా మారిస్తే సరిపోతుంది అని పాలకులు అన్ని దేశాల్లో ప్రయత్నిస్తూనే ఉన్నారు. దానికి ఉదాహరణ అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినమైన మార్చి 8 కంటే మరొకటి ఉండదు. సరిగ్గా మనం గమనిస్తే దీన్ని వక్రీకరించినంతగా మరొక రోజు మనకు కనిపించదు.
18వ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామిక విప్లవం విస్తరించిన నేపథ్యంలో ప్రధానంగా యూరప్, అమెరికా దేశాల్లో కార్మికులపైన శ్రమదోపిడీ కూడా అంతగానే విస్తరించింది. మహిళా కార్మికులైతే పనిచేస్తున్న చోట ఇంట్లోనూ దోపిడీ, హింసను ఎదుర్కోవాల్సి వచ్చింది. బట్టల మిల్లుల్లో పనిచేసే స్త్రీలైతే రోజుకు 16 గంటల పాటు బలవంతంగా పనిచేయాల్సి వచ్చింది. గాలి వెలుతురుతో పాటు ఇతర సదుపాయాలు లేమి వల్ల వారు తీవ్రమైన అనారోగ్యానికి గురై ప్రధానంగా కంటి చూపును కోల్పోయారు. తమ చంటి పిల్లలకు పాలివ్వకుండా నిరంతరాయంగా పనిచేయాల్సి రావడం వల్ల మరుగుదొడ్లలో పిల్లలకు చాటుగా పాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలీ చాలని వేతనాలు, లైంగిక వేధింపులు, అనేక రూపాల్లో అవమానాలు, అణచివేత నిత్యకృత్యమై ఆ తరుణంలో మహిళా కార్మిక లోకాన్ని ఉద్యమించక తప్పని స్థితికి నెట్టివేశాయి. ఈ నేపథ్యంలోనే 1908 మార్చిలో న్యూయార్క్లో 15,000 మంది మహిళా కార్మికులు పనిగంటలు తగ్గించాలని, సమాన పనికి సమాన వేతనం అందించాలని, వేతనంతో కూడిన ప్రసూతి సెలవుకై పిల్లల బాగోగులు, వారికి ఉచిత విద్యను అందించటం, ఓటింగ్ హక్కులు కల్పించాలని, పనిచేసే చోట మెరుగైన పరిస్థితులను ఏర్పరచాలని మహాప్రదర్శనను నిర్వహించారు. చారిత్రాత్మకమైన ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా మహిళలను మరింత సంఘటితపరిచేలా, నిర్మాణాత్మకమైన పోరాటాలకు పురికొల్పేలా చేసింది. నిజానికి ఈ గొప్ప పరిణామం వెనుక అర్ధ శతాబ్దానికి పైగా సాగిన అనేక అసంఘటిత పోరాటాలు, చరిత్రకు చేరని ఎన్నో ఘటనలు ఉన్నాయి. అమెరికన్ సోషలిస్ట్ పార్టీ, జర్మనీకి చెందిన సోషల్ డెమోక్రటిక్ పార్టీ నాయకురాలు క్లారా జెట్కిన్తో పాటు రోజా లగ్జంబర్గ్ లాంటి వాళ్ళు భూస్వాములకు, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా మహిళా శక్తిని సమీకరించి క్రియాశీలకంగా వ్యవహరించారు. అమెరికన్ సోషలిస్ట్ పార్టీ మొదటగా మహిళా ఉద్యమ స్ఫూర్తిని చాటేలా ఫిబ్రవరి 28ని మొదటి మహిళా దినంగా ప్రకటించింది. నేడు జరుపుకుంటున్న మార్చి 8ని 1910లో కోపెన్హాగన్లో క్లారా జెట్కిన్ ప్రతిపాదించగా 100 దేశాల ప్రతినిధులు ఆమోదించారు. 1911 మార్చి 25న న్యూయార్క్ నగరంలో ట్రయాంగిల్ అగ్ని ప్రమాదంగా ప్రసిద్ధమైన అక్కడి బట్టల మిల్లులో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో 146 మంది, ప్రధానంగా 123 మంది మహిళా కార్మికులు తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ఈ మొత్తంలో కూడా 14 నుండి 23 సంవత్సరాల వయసు కలిగిన మహిళలే, ఆ కార్మికులే, మహిళా కార్మికులే ఎక్కువగా ఉన్నారు. అదే కాలంలో ముంచుకొచ్చిన మొదటి ప్రపంచ యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ ప్రపంచవ్యాప్త శాంతిని కాంక్షిస్తూ రష్యన్ మహిళలు నినదించారు. మొత్తంగా మార్చి 8 అనేది ప్రపంచవ్యాప్తంగా శ్రామిక మహిళా పోరాట దినంగా ప్రాచుర్యం పొంది ముందు తరాలను మరింతగా ప్రేరేపించి పోరాట జెండాను విడవకుండా సమాన హక్కులు, స్వేచ్ఛకై, మహిళా విముక్తికై ఎలుగెత్తేలా నిలిచిపోయింది. 1975 నుండి ఐక్యరాజ్య సమితి కూడా ఈరోజు ప్రాధాన్యతను గుర్తించి ప్రతి ఏడాది ఏదో ఒక కొత్త నినాదంతో ఈ పోరాట దినాన్ని జరుపుకోవటం ప్రారంభించింది. ఇంతటి సుదీర్ఘమైన, చైతన్యవంతమైన, ఉద్వేగభరితమైన చరిత్ర కలిగి సగం ప్రపంచానికి సంబంధించిన రోజును ఉత్సవంగా మార్చే పనికి ప్రయత్నాలు ప్రపంచీకరణకు అడుగులు పడటంతోనే మొదలైనా ఆయా దేశాల్లోని భూస్వామ్య వర్గాలు, మత ఛాందస శక్తులు, పెట్టుబడిదారులు కొత్త చరిత్రను నిర్మించిన మహిళా ఉద్యమ చైతన్యాన్ని నీరుగార్చేలా, దారి తప్పించేలా నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నారు. నూతన ఆర్థిక విధానాల నేపథ్యంలో ముడి సరుకులకై సహజ వనరుల వేటలో, మార్కెట్ విస్తరణలో భాగంగా మహిళా శ్రమను చౌకగా పొందే దోపిడీ యత్నాల్లోనూ మహిళా దినం మరింత పలచబడింది. స్త్రీని విలాస వస్తువుగా చూసిన భూస్వామ్యం, సరుకుగా మార్చిన పెట్టుబడి, వీటన్నింటికీ తార్కిక లెజిటిమసీని ఇచ్చిన మత గ్రంథాలు మహిళా ఉద్యమాన్ని కొత్త రూపాల్లో అణచివేస్తున్నాయి. ఎన్ని రూపాల్లో అణచివేయవచ్చో, ఎన్ని రంగాల్లో అణిగి మణిగి ఉండేలా చేయవచ్చో వాటన్నింటికీ కట్టుబాట్లు, సిద్ధాంత రూపాలను అన్ని మత గ్రంథాలు బోధించాయి. సంఘంలో స్త్రీ స్థానమంటూ ప్రత్యేకంగా ఏమీ లేదని, పురుషుడి వల్లే ఆమె స్థానం నిర్ణయించబడుతుందని, తనంతట తానుగా తన ఉనికిని వ్యక్తిగా చాటుకునే అవకాశమే లేకుండా సామాజిక అణచివేత కొనసాగుతున్న నేపథ్యంలోనే పెట్టుబడుల ప్రవాహం మార్కెట్ విస్తరణతో కొత్త రూపంలో అదే స్థితిని కొనసాగించేలా ఉత్సవ నినాదాలు ఊపందుకున్నాయి. భారతదేశ సందర్భంలో మనం పరిశీలిస్తే స్త్రీని దేవతీకరించి, ఆదర్శీకరించి ఉత్తమ గుణాలు కలిగిన వ్యక్తి అని కీర్తించే బ్రాహ్మణీయ సంస్కృతి వారిని మరింతగా ఒంటింటి కుందేళ్లుగా మార్చివేసింది. ప్రశ్నించడాన్ని, స్వేచ్ఛగా ఎలుగెత్తడాన్ని బరితెగింపుగా ప్రచారం చేస్తూ మరింత అణచివేతను అమలు చేస్తున్నది. మరోవైపు నూతన ఆర్థిక విధానాలు, వాటి అమలు తర్వాత వినియోగదారు సంస్కృతి విచ్చలవిడగా పెరిగిపోయి మహిళలపై మరింతగా ఇంటా బయట హింస పెరిగిపోయింది. ప్రభావవంతమైన సినిమా మాధ్యమంలో, మీడియా వ్యాపార ప్రకటనల్లో స్త్రీల చిత్రీకరణ వారి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా కేవలం పురుషుణ్ణి సంతోషపెట్టే శారీరక నిర్మాణంగానే చూపించటం పెరిగిపోయింది. ఐటమ్ సాంగ్స్ సంస్కృతి వికృతి రూపం తీసుకుని స్త్రీని కేవలం వినోద వస్తువుగా స్థిరపరిచే వ్యాపార ధోరణి ప్రమాదకర స్థితికి చేరుకున్నది. యాసిడ్ దాడులు, పెట్రోల్ పోయడాలు, నడిబజార్లో నరికివేయడాలు, లైంగిక దాడుల ఘటనలు యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయి. మైదాన ప్రాంతాల్లో స్త్రీలపై జరిగే అనేక ఘోర వృత్తాంతాలు కొన్నైనా వెలుగు చూసే అవకాశమున్నా అడవుల్లో, ఆదివాసీ పల్లెల్లో ఆదివాసీ మహిళలపై మిలిటరీ బలగాలు ఒక అణచివేత సాధనంగా రేపును ప్రవేశపెట్టిన దుర్మార్గం బయటి ప్రపంచానికి పూర్తిగా తెలియడం లేదు. నిర్భయ చట్టం వచ్చిన తరువాత మహిళలపై 27% లైంగిక దాడులు అధికంగా నమోదయ్యాయి. ఇన్ని దుర్మార్గాలు ఇంటా బయట మహిళలపై జరుగుతుంటే పాలకులు నినాదాలకు పరిమితమయ్యారు. బేటీ బచావో బేటీ పడావో నినాదమిచ్చిన మోడీ అనుచరగణం అంతా స్త్రీలు కృతదుస్తులు ధరిస్తున్నారనో, దేశ సంస్కృతిని మంటగలుపుతున్నారనో వీధుల్లో వీరంగం సృష్టిస్తూ సాంస్కృతిక పోలీసింగ్కు పాల్పడుతున్నారు. సనాతనవాదులంతా పితృస్వామ్య బ్రాహ్మణీయ విలువలు మరింత బలపడేలా తమ ఎజెండాకు పదును పెడుతున్నారు. న స్త్రీ స్వాతంత్రమర్హతి అని చెప్పిన శాస్త్రాల సంఘ పరివార్ పెద్దలు స్త్రీలు వంటింటికే పరిమితం కావాలని బాహాటంగానే ఘోషిస్తున్నారు. వ్యక్తులుగా స్వేచ్ఛా స్వాతంత్రాలను అనుభవించే హక్కులను నిరాకరించి శాస్త్రాలానుసారం మతం విధించిన పరిమితులకు లోబడి నడుచుకోవాలని ఈ శక్తులు నిర్దేశిస్తున్నాయి. శిశు మందిరాలలో చదువులు స్త్రీలకు శిలాశాసనాలను విధిస్తున్నాయి. జాతీయవాదం పేరుతో హిందూ బ్రాహ్మణీయ ఫాసిజంను అమలుపరుస్తూ మహిళల సాంస్కృతిక హక్కుల్ని అణిచివేస్తున్నాయి. ప్రతి ప్రతి ప్రభాతాన టీవీ ఛానళ్ల నుండి ప్రవహించే ప్రవచనాలన్నీ స్త్రీల చుట్టూ సనాతన ఇనుప కంచెలను వేస్తున్నాయి. భక్తి పేరుతో సృజనాత్మకత లేకుండా పారాయణలు చేయిస్తూ మహిళ మనోవికాసానికి అడ్డుగోడల్ని నిర్మిస్తున్నారు. శాస్త్రీయ దృక్పథం, హేతుబద్ధ వైఖరిని అలవర్చుకొని ఆధునిక జీవన శైలిని ప్రదర్శించే మహిళలను పాశ్చాత్య సంస్కృతికి బానిసలయ్యారంటూ ప్రచారం చేస్తున్నారు. స్వతంత్ర వ్యక్తిత్వాన్ని, ఉన్నతమైన అభిప్రాయాలను కలిగి ఉండి తమ జీవితాన్ని తామే నిర్దేశించుకుంటామంటే సహించని సంఘ్ జీవులు వీరు.
ఫ్లవర్ వాజులో పువ్వుల్లా, షోకేసుల్లో బొమ్మల్లా ఉండాలని అణుకువ, వినయం, విధేయతల చాటున స్త్రీలను తోలు బొమ్మలుగా ఆడించే ఈ శక్తులకు స్త్రీలు స్వేచ్ఛగా ఆలోచించటం, స్వేచ్ఛాయుత జీవితం గడపటం కంటకింపుగా మారింది. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి స్థితి నెలకొని ఉంటే పాలకులకు, వాళ్ళు ఊడిగం చేస్తున్న కార్పొరేట్స్కి ప్రతి సందర్భంలోంచి పైసలు పిండుకోవటం కావాలి. ఉత్సవ విగ్రహం అనే మాట ప్రజాబాహుళ్యంలో బహుళ ప్రాచుర్యం పొందింది. ఉత్సవ విగ్రహం అనేది ప్రయోజనకరమైనది కాదని, అది ఉత్త విగ్రహమేనని దాని సారాంశం. ఏదైనా చారిత్రక సన్నివేశాన్ని, పోరాట స్ఫూర్తిని, చైతన్యాన్ని, విముక్తి పదాన్ని చూపించే శక్తి ఉన్న ఏ సందర్భాన్నైనా వక్రీకరించి, బలహీనపరిచి తమ ప్రయోజనాలకి తాము రక్షణగా నిలబడ్డ వారి ప్రయోజనాలకు విఘాతం కలగకుండా చూసుకుంటారు పాలకులు. సరిగ్గా మార్చి 8ని కూడా అలాగే మార్చివేశారు. అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినాన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని ఆర్భాటం చేస్తున్నారు. కార్పొరేట్స్, ఆస్తిపర వర్గాల మహిళలు, ఉన్నతోద్యోగ స్థానంలో ఉన్నవాళ్ళు, అధికార పీఠాల్లో వారందరికీ ఇది ఏనాడో ఉత్సవం అయింది. న్యూ ఇయర్ లాగానో వాలంటైన్స్ డే లాగానో మార్చివేసి కేక్ కట్ చేయడానికి, అభినందనలు చెప్పుకోవడానికి పార్టీలు చేసుకునే స్థాయికి దిగజార్చారు. ఫ్యాషన్ పెరేడ్లు, వంటల పోటీలు, ముగ్గుల పోటీలను నిర్వహించి స్త్రీని దేవత అని, భూదేవంత సహనశీలి అని కుటుంబ బరువును, బయటి భారాన్ని నెత్తిన వేస్తున్నారు. పావలా వడ్డీలు, కుట్టు మిషన్లు, బ్యూటీ పార్లర్లు, ఫ్యాషన్ డిజైనింగ్లను నేర్పి వాటినే మహిళా సాధికారతగా ప్రచారం చేసుకుంటున్నారు. వీటికి తోడు ఉత్సవం అయితే కాస్మోటిక్స్, ఫ్యాషన్ దుస్తులను ఉత్పత్తి చేసే కార్పొరేట్స్కి అది కాసుల పంటగా మారుతుంది. పండుగలా జరుపుకునే రోజులు పోరాటాలను, త్యాగాలను, విముక్తి పదాలను గుర్తుకు తెస్తాయంటారా? రెక్కలు ముక్కలు చేసుకుని కంపెనీల్లో కాలిపోతున్న మహిళా కార్మికులు, అసంఘటిత రంగంలో కునారిల్లుతున్న అసంఖ్యాక మహిళలు, కుదేలైన వ్యవసాయ రంగంలో రుణగ్రస్తులై బతుకులు వెళ్లదీస్తున్నవారు, ఇంటికే పరిమితం చేయబడి బయటి ప్రపంచాన్ని కనే అవకాశం లేని వాళ్ళంతా తమ చుట్టూ అల్లుకున్న దోపిడీ కంచెల్ని బద్దలు కొట్టి విముక్తి గీతం పాడుకోవటం కోసం ఉద్దేశించబడింది ఈ శ్రామిక మహిళా పోరాట దినం. మహిళల్ని పరాయీకరించి బానిసలుగా చేసిన వారి శ్రమశక్తిపై పురుషులకు అధికారమిచ్చిన కుల మత పితృస్వామిక చట్రాలను కూల్చివేయకుండా ఉండడం కోసం వస్తు వ్యామోహపు ప్రవాహంలో కొట్టుకుపోయేలా చేయడం కోసమే పోరాట దినం ఉత్సవమైంది. శ్రమ విముక్తి పోరాటంతోనే మహిళా విముక్తి దాగి ఉందన్న సత్యాన్ని మరుగున పరిచేందుకు పోరాటాన్ని నీరుగార్చి వేడుకను చేస్తున్నారు. ఇది ఇలాగా కొనసాగితే గనుక అన్ని దినోత్సవాల్లాగే మార్చి 8 కూడా మారిపోతుంది. దీన్ని ప్రతిఘటించడమే మహిళల కర్తవ్యం కావాలి అంటూ మార్చి 8 ఉత్సవం కాదు, మహోజ్వల పోరాట ఘట్టం అంటూ సతీష్ బైరెడ్డి విరచించిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆలోచించండి అంటూ ఈ అంశాన్ని నివేదించాను. విన్నారుగా, ధన్యవాదాలు.